అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు బుధవారం. ఈ బుధవారం రోజున వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్కంద పురాణంలో వినాయక వ్రతం గురించి చెప్పబడినది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఎటువంటి విఘ్నాలు కలగకుండా అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. వ్రతకథ. పూర్వం ధర్మరాజు దాయాదుల మోసం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని నలుగురు తమ్ముళ్ళు భార్యతో సహా వనవాసం చేస్తూ మార్గమధ్యంలో సూతముని ఆశ్రమం దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాన్ని పోగొట్టుకొని ఇబ్బందులు పడుతున్నాము, దీని నుంచి విముక్తి తెలపండి అన్నారు. అందుకేమైనా సులభ మార్గం ఉందా చెప్పమని అడిగాడు సూత మహామునిని ధర్మరాజు. అందుకు సూతుడు ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి శివుని వద్దకు వెళ్ళి అందరికీ అన్ని సమస్యలు పరిష్కారం చూపగల వ్రతం ఏదైనా చెప్పమని అడిగారు. భాద్రపద శుక్ల చతుర్థి నాడు ప్రాతకాలంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించి వారి శక్త్యానుసారం బంగారం, వెండి, రాగి లేదా మట్టితో వినాయక విగ్రహం చేసి ఇంటికి ఉత్తర భాగంలో మండపం ఏర్పాటు చేసి అష్టదళ పద్మం చేసి విఘ్నేశ్వర ప్రతిమ ఏర్పాటు చేసి పుష్పగంధ అక్షంతలతో ఇరవై ఒక్క రకాల పత్రిలతో పూజ చేయాలి. ప్రకృతి దేవుడైన వినాయకుణ్ణి ప్రకృతిలో ఉన్న ఆకులతో పూజ చేస్తాం. ఈరోజు స్వామికి గరిక పూజ చేస్తే శని బాధలు ఉండవు. ఇక వినాయకుడి జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. గజాసురుడనే రాక్షసుడు శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. ఫలితంగా శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. శివుణ్ణి తన ఉదరంలో ఉండాలని వాడు కోరాడు. భక్త సులభుడు అలాగే అనే వరం ఇచ్చి గజాసురుణ్ణి ఉదరంలో ఉండిపోయాడు. శివుని ఆచూకీ తెలియలేదు. తర్వాత పార్వతీదేవికి ఈ విషయం తెలిసింది. ఆమె విష్ణుమూర్తిని కలిసి ప్రార్థించి ఆయనతో, భస్మాసురుణ్ణి బాధ నుంచి కాపాడావు, ఇప్పుడు కూడా ఉపాయం ఆలోచించి నా భర్తను కాపాడమని కోరింది పార్వతీదేవి. పార్వతీదేవి ఆయనకు విషయం చెప్పి తన భర్తను కాపాడమని చెప్పింది. విష్ణుమూర్తి గజాసురుణ్ణి సంహరించి శివుణ్ణి విడిపించాలని సంకల్పించి తాను గంగిరెద్దును ఆడించే మేళం వాడిలాగా మారి నందిని గంగిరెద్దుగా చేసుకొని వెళ్ళాలని సంకల్పించారు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు ఈ ఆటలో వారి వారి తోడ్పాటు ఉంటుంది అని చెప్పారు.
గజాసురుణ్ణి కోట ముందు నందితో నారాయణుడు ఆడించడం మొదలుపెట్టాడు. ఈ విషయం తెలిసింది గజాసురుడికి. వెంటనే గంగిరెద్దుల వాళ్లను రమ్మని ఆ ఎద్దును ఆడించేయమని చెప్పాడు. సరేనన్నాడు నారాయణుడు. ఆడించేవాడు జగన్నాటక సూత్రధారి, ఆడేది శివుని వాహనమైన నంది. ఆ ఆట చాలా అద్భుతంగా ఉంది అని పరవశించిపోయిన గజాసురుడు నారాయణుడిని ప్రశంసల వర్షం కురిపించారు. ఏమి కావాలన్నా కోరుకో, ఇస్తాను అన్నాడు గజాసురుడు. ఏదడిగినా ఇస్తారా అన్నాడు హరి. నేను మాట తప్పను అన్నాడు గజాసురుడు. ఇది శివుడి వాహనమైన నంది, దీనికి తన యజమాని కావాలి అన్నాడు హరి. ఇక తన ఎదురుగా ఉన్న హరి తనను సంహరించడానికి వచ్చాడని గ్రహించి, జగద్రక్షక, నేను చనిపోతే నా తల పూజించబడాలి, చర్మం ఉండబడే విధంగా వరం ఇవ్వమని కోరాడు. అంగీకరించాడు హరి. వెంటనే నంది గజాసురుణ్ణి ఉదరం చీల్చగా శివుడు వెలుపలికి వచ్చాడు. గజాసురుడిని కోరికను చెప్పి ఇంకా ఎవ్వరికీ ఆలోచించకుండా ఎలాంటి వరాలు ఇవ్వద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు హరి. ఆయన చర్మం శివుడు తాను ధరిస్తాను అని చెప్పాడు. మిగిలిన వారు తమ నివాసాలకు వెళ్ళారు. శివుడు నందితో తన నివాసం కైలాసానికి బయలుదేరాడు. భర్త వస్తున్నాడు అని తెలిసి పార్వతీదేవి శరీరానికి నలుగు పెట్టుకొని ఆ పిండితో బాలుని బొమ్మ చేసి ప్రాణం పోసి వాకిలితో వాకిలిలో కాపలాగా ఉంచి స్నానానికి వెళ్ళింది. కాసేపటికి శివుడు వచ్చిన తర్వాత ఆ పిల్లాడు లోనికి వెళ్ళనీయకుండా అడ్డుకున్నాడు. కోపంగా శివుడు తన శూలంతో ఆ బాలుణ్ణి తల ఖండించాడు. అది ముక్కలైపోయింది. కాసేపటికి పార్వతికి విషయం తెలిసి దుఃఖించసాగింది. ఆమె బాధ చూడలేక శివుడు తన వద్ద ఉన్నటువంటి గజాసురుడి తలను అతికించి ఆ బాలుడికి బ్రతికించాడు. ఆ రోజు భాద్రపద శుక్ల చతుర్థి, ఆయన జన్మదినమైంది. ఈ విధంగా గజముఖము కావటం వలన అతనికి గజాననుడు అనే పేరు వచ్చింది. కొంతకాలం ఇలా గడిచింది. ఒకరోజు ఈశ్వరుడు గజాననుడు కుమారస్వామిలను పిలిచి, మీలో ఎవరైనా భూలోకంలో అన్ని తీర్థాల్లో స్నానం చేసి ఆ పుణ్యక్షేత్రాలలో దైవ దర్శనం చేసుకుని రావాలి. ఆ పని మీలో ఎవరు ముందు చేస్తారో వారికి గణాధిపత్యం ఇస్తా అని చెప్పాడు. ఆ మాట చెప్పి చెప్పగానే కుమారస్వామి తన నెమలి వాహనంపై ఆకర్యార్థం వెళ్ళిపోయాడు.
వినాయకుడి వాహనం అనింద్యుడు అనే ఎలుక. తన భారీ శరీరంతో ఆ ఎలుక పైన ఎక్కి ఈ పందెంలో ఎలా గెలవనని బాధపడి ఎదురుగా పార్వతీదేవితో ఆసీనుడైన తండ్రి శివయ్య వైపు చూసి, తండ్రి, ఇటువంటి పోటీ నేనెలా గెలవగలను? ఇందుకు ఏదైనా ఉపాయం చెప్పమని అడిగాడు. కుమారా, నారాయణ మంత్రం చదువుతూ మా చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేస్తే సర్వతీర్థ స్నానం చేసిన ఫలితం, క్షేత్ర దర్శన భాగ్యం కలుగుతుంది అని చెప్పారు. వెంటనే అలాగే చేశాడు వినాయకుడు. కుమారస్వామి ఏ తీర్థక్షేత్రం వెళ్ళినా అప్పటికే గణపతి దైవ దర్శనం చేసుకొని వెలుపలికి వస్తూ కనిపించాడు. దాంతో వినాయకుడే గణపతిగా ఉండటానికి అర్హత ఉందని చెప్పి తాను తప్పుకున్నాడు. వినాయక చవితి నాడు అందరూ పెట్టే కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యం తిని కైలాసానికి వెళ్ళాడు. అక్కడ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేయబోగా ఆ కడుపు వంగలేదు. ఈ దృశ్యం చూసిన శివుని తలపై చంద్రుడు నవ్వాడు. వినాయకుడి పొట్ట పగిలి కుడుములు బయటకు పడినవి. ఆయన విగత జీవుడైనాడు. దృష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయి. నా కుమారుణ్ణి ఎగతాళి చేసినందుకు నిన్ను చూసిన వారు అపనిందల పాలు అవుతారు అని శపించింది పార్వతీదేవి. ఆ సమయంలో సప్త ఋషులు వారి భార్యలతో యజ్ఞం చేస్తూ ఉంటే అగ్నిదేవుడు వారిని మోహించాడు. ఆ దిగులలో తగ్గిపోసాగాడు. ఇది గమనించిన ఆయన భార్య స్వాహాదేవి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నులులాగా మారిపోయి భర్తను ఆనందింపజేసింది. ఋషులు తమ భార్యలను అవమానించారు, అనుమానించారు. దేవతలు, ఋషులు ఈ అపనింద గురించి బ్రహ్మకి తెలియజేశారు. ఇదంతా చంద్రుణ్ణి చూడటం వల్లే జరిగింది. ఋషిపత్నులు చవితి నాటి రాత్రి చంద్రుణ్ణి చూడటం వల్లే పార్వతీదేవి శాపం తగిలి అపనిందల పాలైనారు అని చెప్పారు. తాను వారితో కైలాసానికి వెళ్ళి విగతజీవిలాగా ఉన్న వినాయకుణ్ణి బ్రతికించారు. అందరూ ఇలా పార్వతీదేవి శాపం ఉపసంహరించుకోవాలని కోరారు. ఆమె కుమారుడు జీవించేసరికి ఆనందంగా కుమారుణ్ణి చూస్తూ, చంద్రుడు నవ్వింది వినాయక చవితి రోజు మాత్రమే. ఈరోజు చంద్రుణ్ణి చూసిన వారికి నీలాప నిందలు వస్తాయి అని శాపం మార్చింది. అప్పటి నుంచి అందరూ వినాయక చవితి పండుగ చేసుకొని ఆనందంగా ఉండసాగారు. ఈ విధంగా పార్వతీదేవి శాపం వల్లనే వినాయక చవితి రోజున చంద్రుడి వైపు చూడకూడదు అనేది మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి.